అధ్యాయం 2. ఉద్దేశ్యం కర్మకు ఆధారం. టాపిక్: సంకల్పానికి బీజాలు. మరలాగైతే మానవునికి సొంత ఉద్దేశం, సంకల్పం ఎలా కలుగుతాయి అన్నది ప్రశ్న. కొందరు అందరూ నావారే అనే ఏకాత్మతా భావాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తారు. మరికొందరు నేను వేరు అనే ప్రత్యేకతా బుద్ధిని ఎక్కువగా ప్రదర్శిస్తారు. కారణమేమిటి? ఇది కొంచెం పరిశీలనగా గమనించాలి. మీకు మీ ఉద్దేశం అనేది మౌలికంగా మరొక ప్రత్యేక ప్రాణి, ఒక వ్యక్తి అనే నమ్మకం వల్ల రూపొందుతుంది. మరో విధంగా చెప్పాలంటే మీ ప్రత్యేక వ్యక్తిత్వమే మీరు అన్న గుర్తింపు. తదాత్మత వల్ల మీకు మీ ఉద్దేశం అన్నది ఒకటి ఏర్పడుతున్నది. ఇక్కడ ప్రధాన పదం గుర్తింపు. ఈ ప్రత్యేక వ్యక్తిత్వాన్ని మీరు మీరుగా గుర్తించుకోకపోతే మీకు అసలు కర్మ పోగొట్టడం అనేదే జరగదు. సర్వైక్యతా భావంతో మిమ్మల్ని మీరు అందరూ నేనే అన్న భావంతో గుర్తించుకోగలిగితే మీ కర్మచక్రం అంతమైపోయినట్టే. దురదృష్టవశాత్తు మనుషులు తమ ప్రత్యేక వ్యక్తిత్వం అనే సంకుచిత తత్వంతో గుర్తుంచుకోవటం వల్ల వాళ్ళు ఈ ప్రపంచంలో సర్వైక్యతా భావంతో కాకుండా పక్షపాత భావనతో వ్యవహరించటం జరుగుతున్నది. ఇది ఇష్టం, ఇది కాదు అంటూ సుముఖత విముఖత అనే ద్వంద్వాల మధ్య నిరంతరం జరుపుతూ ఉండే ఊగిసలాట వాళ్ళ ప్రత్యేకతా భావాన్ని మరింత దృఢపరుస్తుంది. కాలం గడిచిన కొద్దీ ఈ ఇష్టాలు అయిష్టాలే ఒక వ్యక్తిత్వంగా ఘనీభవించి కర్మను పోగు చేసి పెడతాయి. అప్పుడిక వ్యక్తిత్వం అనేది ఒక విశిష్టత, ఘనత కాదు, ఒక బందీఖానాగా మారిపోయినట్టే. ఈ విషయంలో గౌతమ బుద్ధుడు చేసిన బోధనలను, ముఖ్యంగా కోరికలు లేని నిష్కామ స్థితి గురించి చేసిన బోధనలను దురదృష్టవశాత్తు చాలామంది తప్పుగా అర్థం చేసుకోవటము, వక్రభాష్యాలు చెప్పుకోవటము జరిగింది. బుద్ధుడు నమ్మటానికి సాధ్యం కానంత మహాజ్ఞాని. కోరిక లేకపోతే మనుగడే ఉండదన్న విషయం ఆయనకు బాగా తెలిసి ఉండాలి. బుద్ధుడు నొక్కి చెప్పింది అంతర్గతమైన కోరికల వెంపర్లాట స్థితి నుండి కాకుండా అంతర్గతమైన పరిపూర్ణ స్థితిలో ఉండి మనుగడ సాగించాలని. ఇదే జరిగితే ఇక మీ జీవితం పరమానంద ప్రకటనగా మారుతుంది తప్ప ఆనందం కోసం చేసే అన్వేషణగా మిగిలిపోదు.
మీలో ఉన్న కోరిక ఎగిరిపోదు, అదే చైతన్యం అవుతుంది. మీలో కోరిక మీ ప్రత్యేకమైన గుర్తింపును పెంపు చేసే నిశ్చేష్టమైన ఇంధనంగా మాత్రమే ఉండిపోదు. అది మీ జీవన గమనానికి ఉపకరించే సచేతనమైన సాధనంగా ఉంటుంది. అప్పుడు మీరు ఈ భూగోళం యావత్తుకు సంక్షేమం కలగాలని కోరుతారు. కాబట్టి మీ కోరికలతో తదాత్మ్యం చెంది అవే మీరు అని మిమ్మల్ని మీరు గుర్తుంచుకోవటం అన్నది ప్రధాన సమస్య. మీ కోరికలతో మీరు అలా తదాత్మ్యం పొందకుండా మీకు మీ మనసుకు మధ్య కొంత దూరాన్ని ఉంచుకోగలిగితే ఇక మీరు ఎప్పటికప్పుడు సందర్భానుసారంగా ఏ సమయంలో ఏది చేయాలో అదే చేస్తారు. కోరికలతో ఒక ఆట ఆడుకోవటం మీరు నేర్చుకుంటారు. ఇప్పుడిక ఆ కోరికలకు మీరు అనే అస్తిత్వానికి అవినాభావ సంబంధమేమీ ఉండదు. అవి మీ కోరికలు కావు. ఇప్పుడు మీ కర్మబంధం పూర్తిగా మాయమైపోతుంది. మనిషి తన కోరికలకు తనకు మధ్య ఉన్న భిన్నత్వం గుర్తించడం ఎలా? తన వ్యక్తిత్వాన్నే వేరు చేసేస్తే ఇక కోరికలు వాటి పాటికే అవి ఎలా ఉంటాయి? వ్యక్తి లేకపోతే వ్యక్తి సంకల్పము, ఇచ్ఛ ఎలా ఉంటాయి? దీని సమన్వయం చాలా సులభం. అసలు వ్యక్తిత్వం అనేదే మిథ్య. అదొక ఊహ మాత్రమే. అదొక అస్తిత్వ ధర్మం కాదు. అజ్ఞానం వల్ల మనమే మన ప్రపంచాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకున్నాం. మీరు ఈ సృష్టి అంతటికీ ఆధారభూతమైన శుద్ధ చైతన్యం మూలాలను పట్టుకోగలిగితే అప్పుడు ఈ సృష్టిలో ఉన్న ఇతరుల కంటే, ఇతర విషయాల కంటే నేను వేరు కాదు అని మీరే గ్రహించగలుగుతారు. మీ చుట్టూ ఉన్న ఈ విశాల విశ్వం అంతటితోనూ మీకు విడదీయరాని అవిభాజ్యమైన సంబంధం ఉంది. మీ శరీరానికి ఇప్పటికే బాగా తెలుసు, ఒక మహత్తరమైన బ్రహ్మాండ వ్యాప్తమైన అణువుల తాండవ నృత్యంలో తను ఒక భాగమని. గాలి, నీరు, సూర్యరశ్మి, భూమి వీటితో సంపర్కం లేకుండా తను ఒక్క క్షణమైనా మనలేడని మీ శరీరానికి తెలుసు. అయితే మీ మనసు మరోలా భావిస్తుంది. తనదొక ప్రత్యేకమైన సంకుచితమైన అస్తిత్వమని దాని దృఢ విశ్వాసం. కనుక ఈ సంకుచితమైన అవగాహన మీద ఆధారితమైన ఏ సంకల్పమైన ఉద్దేశమైన ఈ సృష్టి మూలాల మౌలిక పథకానికే విరుద్ధం. అటువంటి సంకుచితమైన దూరదృష్టి లేని సంకల్పంతో ప్రేరేపితమైన చర్యల వల్ల కర్మ తప్పనిసరిగా ఏర్పడుతుంది.
మరో విధంగా చెప్పాలంటే మనకు మన ఇచ్ఛానుసారం కాకుండా ఇతర ప్రేరణల వల్ల యాంత్రికంగా నడిచే మనుగడ తప్పనిసరి అవుతుంది. మానవజాతి భూగోళం మీద ఉద్భవించినప్పుడు మానవుల ముందు ఒక అద్భుతమైన అవకాశం కూడా నిలిచింది. సంపూర్ణమైన స్వేచ్ఛను సాధించే అవకాశం. ఈ విషయాన్ని యోగ సంప్రదాయం పదే పదే చెప్తూ వచ్చింది. మిగిలిన జంతువులన్నిటికీ ఒక నిశ్చితమైన స్వభావం ఉంటుంది. ఆ స్వభావజనితమైన ప్రేరణల ఆధారంతో అవి మనుగడ సాధిస్తాయి. అందుకే జంతువులు కర్మను అతి తక్కువగా పోగు చేసుకుంటాయి. మానవుడు అలా కాదు. ఈ స్వభావజనిత ప్రేరణలకు అతీతుడయ్యేందుకు, ఆ ప్రేరణను మార్చివేసేందుకు కూడా కావలసిన నమ్మలేనంత అపారమైన శక్తితో అవతరించిన వాడు మానవుడు. దురదృష్టవశాత్తు మనుషులు చాలామందికి తాము చేసే పనుల నుంచి తమను తాము వేరు చేసుకునేందుకు కావలసిన స్థిరత్వం ఉండదు. స్వార్థం అనేదేదో లేకుండా వాళ్ళు ఏ పని చేయలేరు. ఇది వాళ్ళు తమకు తాము వర్తింపచేసుకున్న ఒక గొప్ప దౌర్బల్యం. ఒకరోజు శంకరన్ పిల్లై ఒక బారుకు వెళ్ళాడు. తన గాడిదను బారు బయట పార్క్ చేశాడు. కాస్త మధుసేవనం చేసిన తర్వాత తిరిగి వచ్చి చూసేసరికి తన గాడిదకు ఎవరో ఎరుపు రంగు పూసి వెళ్ళారు. నిజానికి శంకరన్ పిల్లై చాలా బలహీనమైన మనిషి. కానీ ఇప్పుడు మందు పుచ్చుకొని ఉన్నాడు కనుక తను మంచి బలశాలిననే భావనలో ఉన్నాడు. అతడి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. మళ్ళీ విసవిస బార్ లోపలికి నడిచాడు. బారు తలుపు గట్టిగా తన్ని తెరిచాడు. బార్లో కూర్చుని వాళ్ళందరి వైపు కోపంగా చూపులు సారించాడు. నా గాడిదకు రంగు పూసిందెవరు అని గర్జించాడు. ఓ మూలన్న 6.5 అడుగుల పొడుగున్న ఒక భీమబలుడు కూర్చుని ఉన్నాడు. నేనే అని బదులిచ్చాడు. శంకరన్ పిల్లై వైఖరి వెంటనే మారిపోయింది. గొంతు సవరించుకుని ఎంతో మర్యాదగా, రెండో కోటింగ్ వేయడానికి గాడిద తయారుగా ఉంది సార్ అన్నాడు. ఇది కేవలం ఒక సమయానుకూలమైన ప్రతిస్పందన. చాలామంది మనుషుల విషయంలో లాగే ఇక్కడ శంకరన్ పిల్లై ప్రతిస్పందన పెను ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు పుట్టుకు వచ్చే చావు తెలివి మీద ఆధారపడింది. కానీ బతికి బట్టకట్టాలనే జీవితాశ వల్ల ప్రదర్శించే స్పందనలకు, కేవలం ఒక సందర్భంలో ఉన్న యథార్థ పరిస్థితుల దృష్ట్యా సహజంగా చూపవలసిన ప్రతిస్పందనలకు తేడా ఉంటుంది. మీ చర్యలు మీకోసం, మీ స్వార్థం కోసం చేపట్టినవి కాకుండా ఆ ఎదురైన యథార్థాలకు తగిన చర్యలు మాత్రమే అయితే అప్పుడిక మీ సంకల్పాలు సంకుచిత తత్వం వల్ల ప్రేరితం కావు కనుక మీ కర్మ ఉత్పత్తి అంతమైపోయినట్టే. మీకు కర్మబంధాల నుండి విముక్తి లభించినట్టే.
ఇది సాధించడం మాటల్లో చెప్పుకున్నంత తేలిక కాదు, నిజమే. కానీ సమస్య ఎక్కడ ఉన్నదంటే జీవితంలో ఒక సర్వైక్యతాభావ ఆధారిత సంబంధం ఎలా ఏర్పరచుకోవాలో మనుషులు మర్చిపోయారు. వాళ్ళు ఏర్పరచుకునే సంబంధం స్వార్థ పక్షపాతంతో కూడి ఉండటం వల్ల వాళ్ళు కర్మబంధాల వలలో చిక్కుకుపోతున్నారు. జీవితంలో వాళ్ళు తమ ఇష్టాలను బట్టి పక్షపాతంతో కూడిన వ్యవహారాలు జరుపుతున్నారు, లేదా అసలు జీవితాన్నే నీరసపరిచే విరక్తి, శుష్క వైరాగ్యం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ రెండు మార్గాల్లోనూ karma విపరీతంగా పెరిగిపోతూనే ఉంటుంది. ఇలాంటి అపోహలు చాలానే ఉన్నాయి. చాలామంది గౌతమ బుద్ధుడి జీవితం దుఃఖభూయిష్టమని బోధించాడు అని అనుకుంటారు. కనుక బుద్ధుడిది విషాదభరితమైన పరాజయంతో కూడిన దృక్పథం అనుకుంటారు. బుద్ధుడు తన జీవితమంతా లోకులకు జ్ఞాన మార్గం బోధించే ప్రయత్నంలో గడిపాడని వాళ్ళు విస్మరిస్తారు. ఆయన ప్రయత్నానికి కారణము మానవజాతికి దుఃఖాన్ని అధిగమించి దుఃఖాతీతులు కాగల శక్తి ఉందన్న నమ్మకం. జీవితంలో దుఃఖం తప్ప మరేమీ లేదు అని ఆయన విశ్వసించి ఉంటే ఆయన మనందరికీ ఆత్మహత్య చేసుకోమని సలహా ఇచ్చేవాడు. ఆనందం అనేది సర్వ విధాల సుసాధ్యమైన లక్ష్యమేనని ఆయన గ్రహించాడు. ఆ విషయం మనందరికీ గుర్తు చేయడమే తన జీవిత ధ్యేయంగా ఆయన జీవితం గడిపాడు. ఈ మధ్య ఒక పాత్రికేయుడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు. జీవితమంతా దుఃఖమయమని మీరు అంగీకరిస్తారా అని. నేను ఒక ఎదురు ప్రశ్న వేశాను. మిమ్మల్ని నిర్ణయించుకోమంటే మీరు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటారు? దుఃఖమయమైందా, ఆనందభరితమైందా అని. తప్పకుండా ఆనందమే కోరుకుంటాను కదా అన్నాడు అతను వెంటనే. బాగా తరిచి చూస్తే జీవితం అనేది బాధ కాదు, సౌఖ్యము కాదు. మీరు దాన్ని ఎలా ఉండాలని కోరుకుంటారో అదే అవుతుంది. జీవితానికి దానికంటూ ఏ లక్షణమూ లేదు. నిర్ణయం ఎప్పుడూ మీదే, అంతా మీ సంకల్పము, ఇచ్ఛ. ఆధ్యాత్మిక పరిణామం అనే మహదావకాశం ఈ భూగోళం మీద ఒక మానవజాతికి మాత్రమే ఉన్నది అని ఖండితంగా మొట్టమొదట నొక్కి చెప్పిన వ్యక్తి యోగుల్లో ప్రప్రథమైన ఆదియోగి.
కేవలం యంత్రంలాగా నిర్బంధ మార్గంలో జీవితాన్ని దొర్లిపోనివ్వడం కాకుండా తన మనుగడను తాను సంపూర్ణంగా సచేతనంగా తన ఇచ్ఛానుసారం నడుపుకోగల విశేష శక్తితో ఉద్భవించాడు మానవుడు. మనం ఎలా ఉండగోరుతున్నామనేది నిర్ణయించేది మనమే. పులిగా ఉండాలా, జింకలా ఉండాలా, దేవతగానా, రాక్షసుడిగానా, మరొక నిశ్చితమైన స్వభావం అంటూ లేదు. దురదృష్టవశాత్తు మనకి వెసులుబాటు ఉన్నది, ఈ మహత్తరమైన స్వేచ్ఛ ఉన్నది. మానవులు ఎక్కువ మంది మానవ రూపంలో ఉన్న పశుపక్షులుగా మారిపోయారు. వారు మానవులుగా లేరు. మనం మన స్వేచ్ఛను వృధా చేసుకున్నాం. దాన్ని వంశ, మత, సాంస్కృతిక, రాజకీయ శక్తులకు కట్టబెట్టేశాం, అమ్మేశాం. మనం మన సచేతన స్వేచ్ఛను, నిర్ణయ శక్తిని వాడుకోవటం లేదు. మానవుడి పరిమితులకు లోబడిన జీవితం, పాపభూయిష్టమైన మనుగడ అంటూ వినిపించే విభిన్న స్వరాలను నమ్మేస్తున్నాం. అందుచేత ఈ భూగోళం మీద అందరికంటే సర్వోత్కృష్టమైన జీవులుగా ఉండవలసిన వాళ్ళం కాస్త సర్వాధమ జీవులుగా రూపొందించుకున్నాం. కేవలం క్షణికానందం కోసము, ప్రేమ కోసము, ద్వేషం కోసము, దేవుడి కోసము, దేనికోసమైనా సరే మనం హత్యలు కూడా చేస్తున్నాం. ఈ భూగోళం మీద మనంత క్రూరత్వాన్ని, ద్వేషాన్ని, రక్తపిపాసను ప్రదర్శించే జంతువు మరొకటి ఎక్కడుంది? మనకున్న ఇచ్ఛాశక్తి మన స్వేచ్ఛకు ఆధారభూతం. కానీ అదే మనకొక శాపంగా పరిణమించడం విచిత్రం. స్వభావజనితమైన ప్రేరణల నుంచి విచక్షణ వైపుకు, యాంత్రికత నుంచి సచేతన స్వేచ్ఛ జీవనం వైపు పురోగమించేందుకు బదులు మనం తిరోగమనాన్ని ఎంచుకున్నాం. మనం మన ఉమ్మడి చరిత్రలో మనిషిగా జీవించడంలో ఉన్న మహత్తరమైన విశిష్టతను విస్మరించేసిన దశకు చేరుకున్నాం. ఆత్మ వినాశనం అనే లక్ష్యం దిశగా యాంత్రికంగా పయనిస్తున్నాం. మన జీవన గతిని మనమే నిర్ణయించుకునే అత్యుత్తమమైన జన్మ హక్కును మనమే వదిలేసుకున్నాం. సమాప్తం.